హాయ్ అండి, ఈరోజు మన మిద్దె తోటలో కొంచెం వంకాయ నారైతే ఉందండి వేసుకోవడానికి. నేను విత్తనాలు వేసుకున్నా కదండి, మీకు ముందు అంటే ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, కొన్ని విత్తనాలు వేసుకున్నా నారు వచ్చింది వేసుకుందామని చెప్పాను కదండి. ఇప్పుడు కుండీలో మార్చుకోవడానికి అయితే రెడీ అయిపోయిందండి. కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు కూడా నారు ఎట్లా వేసుకోవాలో చెప్పండి అనిత గారని, ఇంతకుముందు ఒకసారి నేను సీడ్స్ నాటుకునేటప్పుడు నారు కూడా ఎట్లా వేసుకుంటారో చూపించండి అనిత గారని అడిగినారు. అందు గురించి ఎలాగో నేను నారు వేసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నానండి. ఓకేనండి, చూడండి నారు, చూడండి వంకాయ నారు. ఇది ఆల్రెడీ నేను 4-5 మొక్కలు తీసి వేరే కుండీలు అయితే నాటుకున్నా. ఇంకా ఇది ఉంది, మీకు చూపిద్దామనే ఉద్దేశంతో ఈ కొంచెం ఉంచినానండి. ఇది కూడా మొత్తం తీసి వేరే కుండీలో నాటుకుందాము. చూడండి, ఇట్లా నా సొంతంగా నా గార్డెన్లో వచ్చిన విత్తనాలతో నేను ఇట్లా నారు పోసుకున్నా. ఎంత సూపర్గా వచ్చింది చూడండి. ఇది బ్లాక్ వంకాయ సీడ్స్ అన్నమాట. ఇవి తీసేద్దాం, ఒకటొకటి తీసి నాటుకుందాం. చూడండి చూడండి ఎంత బాగా వచ్చిందో నారైతే సూపర్ వచ్చింది చూడండి. చూడండి వంకాయ నారైతే ఎంత మంచిగా వచ్చిందో. ఎండాకాలంలో కూడా ఇంత క్యూట్గా ఇంత గ్రీన్గా మంచిగా వచ్చిందండి వంకాయ నారు. ఇది మొత్తం తీద్దామండి.
ఇంకా కొంచెం నారు నిన్న నాటుకున్నానండి, ఇంకా చాలా ఉండే.
4-5 నారు తీసి కుండీలో నాటుకున్న అవి కూడా మీకు చూపిస్తా.
మొన్ననే అన్నీ నాటుకుందాం అనుకున్నాను, కాకపోతే కొన్ని నాటిన తర్వాత గుర్తొచ్చిందండి. అప్పుడు ప్రీవియస్ వీడియోలో సీడ్స్ నాటుకున్నప్పుడు నారు కూడా ఎట్లా నాటుకుంటారో చూపించండి అని అడిగిర్రు. అంటే రీసెంట్గా కొత్తగా ఎవరైతే గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళు అడిగారండి. అందు గురించి నేను మళ్ళీ వాళ్ళ కోసం నేను ఈరోజు నాటుకుంటున్నాను. వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా ఈ వీడియో, అందు గురించి మళ్ళీ వీడియో తీస్తున్నానండి. లేకపోతే నిన్ననే మొత్తం నాటుకునేదాన్ని. చూడండి నారైతే ఎంత బాగా వచ్చిందో. ఇది మొత్తం ఒక్కొక్క కుండీలో ఇప్పుడు నాటుకుందాం పదండి.
ఇక్కడ నేను ఆల్రెడీ మట్టి ఫిలప్ చేసుకున్నాను కదండి. నేను పశువుల ఎరువు, వేపపిండి, మట్టి
ఈ మూడు కలిపి నేను ఈ బకెట్లో ఫిలప్ చేసుకున్నానండి. ఇక్కడ ఉన్న బకెట్లు మొత్తం అలాగే ఫిలప్ చేసుకున్నాను.
అంటే ఇందులో అంటే వర్షాలు పడుతున్నాయి అప్పుడప్పుడు, మట్టి అయితే పచ్చిగా అయిందండి. కొంచెం ఇట్లా కదిలించుకొని నాటుకుందాం. మంచిగా ఉందండి మట్టి అయితే లూజుగా ఉంది. చూడండి ఎరువు, పశువుల ఎరువు చూస్తారు కదా, ఇట్లా పశువుల ఎరువు, మట్టి, వేపపిండి, కొంచెం వేపపిండి వేసి ఇందులో ఫిలప్ చేసిన. ఇప్పుడు ఇందులో నాటుకుందాం.
మట్టి ఎలా నింపుకున్నానో నేను చాలా వీడియోల్లో చెప్పాను కదా, నా ఛానల్లో ఉన్నాయండి, కావాలంటే చూడండి. నేను ప్రతి ఒక్క హార్వెస్ట్ వీడియోలో కూడా చెప్తుంటాను ఎట్లా నింపుకున్నాను అని.
ఇట్లా నాటుకోవాలి. కొంచెము మనం గింత లోతుగా గుంత తీసి ఇట్లా నాటుకోవాలి. లైట్గా ప్రెస్ చేయాలన్నమాట ఇట్లా, అంతే. ఇట్లా నాటుకోవాలన్నమాట. చూడండి, ఇందులో కూడా నాటుకుందాము. సేమ్ అండి, ఇప్పుడు నేను ఎట్లయితే ఫిలప్ చేసుకున్నాను అని చెప్పాను కదా, అన్ని కుండీలో అలాగే ఫిలప్ చేసుకున్నా. చూడండి, ఇంత 2 ఇంచుల మందం మనము ఇలా గుంతలాగా చేసుకోవాలి. చేసుకొని మొక్క నాటుకోవాలి. చూసారు కదండి, ఇట్లా ఇట్లా పెట్టేసేయాలి అంతే. ఇది నేను కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసిన వాళ్ళ గురించి చూపిస్తున్నానండి. మనకైతే అందరికీ తెలిసిన విషయమే ఎట్లా నాటుకోవాలనేది. ఈ నాటుకునేది కూడా తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదండి, వాళ్ళ గురించి అడిగిర్రు నన్ను, అడిగినందుకు చూపిస్తున్నా. ప్రస్తుతం అయితే నా దగ్గర వంకాయ నారు ఒకటే ఉందండి, ఇంకా వేరే నారు అయితే నేను పోసుకోలేదు. చూడండి, ఇది మూడో కుండి, ఇది కూడా సేమ్ అలాగే నాటుకోవాలండి. ప్రస్తుతం అయితే వంకాయ నారు ఒకటే వేసుకున్నా, మిగతా అయితే లేవండి నా దగ్గర. ఇవన్నీ అలాగే వేసుకోవాలి. ఇట్లా 5-6 కుండీల్లో మనం నాటుకున్నాం అనుకోండి, అంటే మంచిగా కాపు కాస్తే ఒక 4 మొక్కలైనా సరిపోతాయి. కానీ కొంచెం 2 2 3 ఇట్లా వచ్చినాయి అనుకోండి, ఒక 5-6 మొక్కలైనా మన గార్డెన్లో ఉండాలన్నమాట. ఫీల్డ్ ఎట్లా వస్తుందో తెలియదు కదండి. చూడండి, మట్టి ఇట్లా మంచిగా రెడీ చేసుకోండి, నింపి పెట్టుకుంటే వర్షాకాలం వరకు మంచిగా సీడ్స్ వేసుకోవచ్చు, ఇట్లా నారు కూడా వేసుకోవచ్చు. ఇంకా వారం అయినాక సీడ్స్ కూడా నాటుకుంటానండి ఇక నేను.
మే లాస్ట్ వీక్లో నాటుకోవాలి.
సీడ్స్ ఇవి కొంచెం లేత లేతగా ఉన్నాయి, ఇవి రెండు కలిపి ఇట్లా నాటుకుంటున్నానండి. ఇప్పుడు నేను మట్టిలా ఎరువు కలుపుకున్నా కదండి, ఇదైతే ఇంచుమించు 2-3 నెలల దాకా అయితే బలం అయితే మస్తు వస్తుందండి మొక్కలకి. మనము ఇష్టం ఉంటే పైనుంచి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవచ్చు, లేకపోతే అవసరమే లేదండి. మస్తు బలం ఉంటుంది మట్టిలో. మంచి పశువుల ఎరువు కదా మనం వేసుకున్నది, చాలా బలంగా ఉంటుంది అనమాట. నిదానంగా అది మొక్కలు అబ్జర్వ్ చేసుకొని చాలా రోజుల వరకు అయితే బలం ఉంటుంది అనమాట. అప్పుడప్పుడైతే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకోవాలి, ఇంకా మిగతాది అయితే అవసరమే లేదండి. ఒక 2 నెలల వరకు అయితే ఎలాంటి పోషకాలు అంటే మెన్యూర్ ఇవ్వకుండా నడుస్తుంది, లిక్విడ్లు అయితే ఇచ్చుకోవాలి.
నేను ఇలా మట్టి ఫిలప్ చేసుకొని 10 రోజులకు ఎక్కువైతుందండి. వర్షం పడి గట్టిగా అయిపోయింది, అందుకే కొంచెము ఇట్లా లూజ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకొక కుండీలో నాటుకుందామండి, అయిపోతుంది. ఇక అయిపోయినాయండి. చూడండి, ఈ 4 బకెట్లు నాటుకున్నా. చూడండి, ఈ 4 బకెట్లు, మళ్ళీ ఇదొకటి, ఇదొకటి, 6 7. మొన్న ఇక్కడ నాటుకున్నానండి, చూపిస్తా అవి కూడా. చూడండి, ఇక్కడ ఉంది నేను ముందు నాటుకున్నది. చూడండి, ఈ మొక్కలు మొన్న సాయంత్రం నాటుకున్నానండి నేను. ఇంకా అంటే ఇంకా కొంతమంది అడిగారు కదని నాకు సడన్గా గుర్తొచ్చింది. కొత్త వాళ్ళు అడిగారు కదా, అడిగిన వాళ్ళకి చూయిద్దామనే ఉద్దేశంతో మళ్ళీ కొంచెం నారు అట్లనే పెట్టి మీకోసం ఈ వీడియో చేస్తున్నానండి. లేకపోతే మొత్తం ఒకటేసారి నాటుకుంటుంటే. చూడండి, ఇట్లా మూస్తే మనకు ఎంత గ్రీన్గా ఉన్నాయో మొక్కలు, ఎండలో కూడా ఖరాబ్ కావన్నమాట. ఇక్కడ కూడా ఒకటి ఉందండి, చూడండి గ్రీన్గా ఉందో. చూడండి, మనము కవర్ తీయంగానే, అంటే మనం కంటైనర్లు మూసినాం కదా, కంటైనర్లు తీయంగానే ఎంత మంచిగా గ్రీన్గా కలకలలాడుతున్నాయో మొక్కలు. ఇలా మనము పైన కవర్ చేసుకోవాలన్నమాట మధ్యాహ్నం పూట ఎండ తగలకుండా. ఇక్కడ చూస్తున్నారు కదండి, హోల్స్ ఎంత ఘనం ఉన్నాయో. ఈ హోల్స్ నుంచి వాటికి గాలి పోతుంది, గాలి పోయి ఇట్లా గ్రీన్గా ఉంటాయన్నమాట. చూసారు కదండి, మొక్క కొంచెం కూడా ఖరాబ్ కాలేదన్నమాట. ఇలా మనము ఎండపొద్దు సూర్యకిరణాలు ఈ చిన్న మొక్కలపై పడకుండా ఇట్లా కవర్ చేసుకొని మనం మొక్కలను కాపాడుకుంటే మొక్కలు అయితే హెల్తీగా ఉంటాయండి. ఇట్లా ఒక 2-3 రోజులు ఇలాగే మనం కవర్ చేసినాం అనుకోండి, తర్వాత అవి ఎండగొట్టినా కూడా ఏం కాదనమాట, బతికిపోతాయి. కొంచెము వేలు దృఢంగా అయ్యేంత వరకు మట్టిలో కలిసి ఆ మట్టికి అలవాటు అయ్యేంత వరకు మనం ఇట్లా కవర్ చేసుకుంటూ ఉంటే మొక్కలు ఇట్లా గ్రీన్గా ఉంటాయన్నమాట. చూసారు కదండి ఎంత గ్రీన్గా ఉన్నాయో. ఎప్పుడే కానీ నారు వేసుకుంటే ఎండాకాలము ఇట్లా నేను కవర్ చేసుకుంటున్నానండి, లేకపోతే మొక్కలన్నీ ఇట్లా మాడిపోతున్నాయి, ఆకులు అయితే తెల్లారు చూస్తే మాడిపోతున్నాయి. అందు గురించి నేను ఇట్లా కవర్ చేసుకున్న తర్వాత మొక్కలు మంచిగా బతుకుతున్నాయి అన్నమాట. చూసారు కదండి ఎంత గ్రీన్గా ఉన్నాయో.
సాయంత్రం నాటుకుంటే ఉదయం 8 గంటలకు ఇట్లా కవర్ చేసుకోవాలి పైన కంటైనర్స్. మధ్యాహ్నం అంటే ఉదయం నాటుకుంటే కూడా నాటుకున్న వెంబడే కంటైనర్లు పైన కవర్ చేసుకుంటే మనకి ఎండ తగలకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఇలా మనం కాపాడుకుంటూ రావాలన్నమాట. ఇంచుమించు 8-9 మొక్కలు అయితే నాటుకున్నానండి. ఇప్పుడు కొన్ని 7 మొక్కలు నాటుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో. మీరు కూడా ఇలా నాటుకోండి. నాలుగు ఎండలు పోయేంత వరకు ఇట్లా కవర్ చేసుకుంటే మొక్కలు బతికిపోతాయండి. ఉదయము 8 గంటలకు కంటైనర్లు మొక్కలపై పెట్టి సాయంత్రము 5 గంటలకు మనము ఆ కంటైనర్లను తీసేయాలండి. అట్లయితే గాలి వెలుతురన్నా మొక్కలకు తగులుతుంది కదా.
కొన్ని వాటర్ ఇద్దామండి. ఇవి సాయంత్రం పూట నాటుకోవాలి. కాకపోతే సాయంత్రం వీలైతలేదండి, నేను ఉదయమే నాటుకున్నా. వీటిపైన కొంచెం మనం కప్పుదాం, ఏవైనా కంటైనర్లు కప్పితే మంచిగా ఉంటాయి ఫ్రెష్గా. ఇప్పుడు మీకు చూపించాను కదా, అట్లా ఏదన్నా కంటైనర్ బోలిద్దాం. ఇట్లా సైడ్ నుంచి పోసుకుంటున్నాను. మొక్క పైన అయితే ఇట్లా షవరు కొంచెం పగిలిపోయిందండి. ఇట్లా సైడ్ నుంచి మొక్క సైడ్ నుంచి పోసుకుంటే మొక్కకేం ప్రాబ్లం రాదు. ఇట్లా నిదానంగా పోసుకోవాలి. ఇట్లా సైడ్ నుంచి చుట్టూ ఇట్లా సైడ్ నుంచి పోసుకోవాలి. ఇక్కడ ఒకటి లాస్ట్ పోసుకుంటాం. అయిపోయిందండి. వీటిపైన కొంచెం మనము కంటైనర్లు, హోల్స్ ఉన్న కంటైనర్లు ఇట్లా బోల్రిద్దాము. సాయంత్రం వచ్చినాక తీసేసుకుందామండి. సాయంత్రం వీడియో తీద్దామంటే వీలు అవ్వట్లేదు, చీకటి అయిపోతుంది. ఇంకొకటి సాయంత్రం పూట వాటర్ పట్టే వరకు చీకటి అవుతుందండి. వాటర్ పట్టి ఇవి నాటుకోవాలంటే టైం సరిపోతలేదండి అని ఇప్పుడు నేను నాటుకున్నా. ఏం కాదండి, మంచిగా ఉంటాయి. మనం వీటిని కొంచెం మనం ప్రొటెక్ట్ చేస్తే మంచిగా ఉంటాయి అన్నమాట. హోల్స్ ఉంటాయి కదా, చూస్తారు కదా, ఇట్లా హోల్స్ ఉన్నాయి కంటైనర్లు ఉంటే ఇట్లా మనము వీటిపైన ఇట్లా పెట్టాలన్నమాట. ఇట్లా లైట్గా, అంటే కిందికించి మళ్ళీ గాలి రావాలి, పైనుంచి గాలి రావాలి. ఇట్లా
కంటైనరు మొత్తము బోల్రించొద్దండి, కొంచెం క్రాస్గా పెట్టి గాలి పోయేటట్టు చూడాలి. ఇలా అన్నిటిని అట్లనే పెట్టుకుంటూ రావాలండి. చూడండి ఇట్లా సైడ్కు ఏదైనా సపోర్ట్ ఇచ్చి ఇట్లా క్రాస్గా పెడితే కింది నుంచి గాలి పోతుంది, మళ్ళీ పైనుంచి హోల్స్ నుంచి గాలి పోతుంది. ఇట్లా 2-3 రోజులు చేసిన తర్వాత మనం ఇట్లా కవర్ చేయాల్సిన అవసరం లేదండి, తీసేసుకోవాలి. ఇక మంచిగా ఎండకు కూడా ఏం ఖరాబ్ కావు. ఇట్లా 3 రోజులు మనం కాపాడుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. అన్నిటికీ ఇట్లనే పెట్టేసుకోవాలండి. ఆల్రెడీ చెప్పాను కదా నేను.
చూస్తున్నారు కదండి, ఇప్పుడు కూడా మొన్న ఎట్లయితే మొక్కలకు ఇట్లా కవర్ చేసుకున్నానో ఇప్పుడు కూడా కంటైనర్లు ఈ మొక్కలపై సూర్యకిరణాలు పడకుండా కవర్ చేస్తున్నానండి. ఇట్లా మీరు కూడా వీలైతే చేసుకోండి. అందుకు కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను. అంటే ఇట్లా ఎండల్లో మొక్కలు ఖరాబ్ కాకుండా ఉండాలంటే ఇంత మనము జాగ్రత్తలు తీసుకుంటేనే ఈ ఎండాకాలం మొక్కల్ని మనము సంరక్షించుకోగలమండి. మనం నాటుకొని వదిలేస్తే, సాయంత్రం నాటుకొని వదిలేసినా కూడా మళ్ళీ మరుసటి రోజు ఎండకు అవి మొత్తం చనిపోతున్నాయండి. నేను ఇట్లా పెట్టి చూసిన, కంటైనర్లు పెట్టకుండా చూసిన మొత్తం తెల్లారితే ఆకులన్నీ ఇట్లా బొగ్గు లెక్క మాడిపోయి ఇట్లా మొత్తం ఎండిపోయినాయండి. క్యాబేజీ మొక్కలు నాటుకుంటే మొత్తం తెల్లారే వరకు మొత్తం ఇట్లా ఎండిపోయి ఇట్లా తుసురు తుసురు అయిపోయినాయి ఆకులు. మళ్ళీ మిరప మొక్కలు కూడా అట్లనే అయిపోయినాయండి. అందుకే ఇట్లా జాగ్రత్తగా తీసుకుంటున్నాను. మీకు చూపిస్తా అవి పెరిగినాక కూడా. ఇప్పుడు మనము కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇద్దామండి మొక్కలకి. మొక్కలు హెల్తీగా ఉండాలంటే కొంచెము మనం ఇంట్లో తయారు చేసుకున్న లిక్విడ్ ఇద్దామండి.
చూడండి, 4 రోజుల నుంచి రెడీ చేసుకున్న లిక్విడ్ అన్నమాట.
బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ తొక్కలు, బనానా, టీ పౌడరు, కొంచెం బెల్లం కూడా వేసానండి. మళ్ళీ పెరుగు, మజ్జిగ,
ఇంట్లో మిగిలిపోయిన దోశ పిండి, ఇడ్లీ పిండి ఉంటాయి కదండి, అవి కూడా మొత్తము ఇందులో యాడ్ చేసుకోవచ్చు అన్నమాట.
పలిగిపోయిన పాలు అన్నీ అండి. ఇంట్లో వేస్ట్ ఏవైతే ఉంటాయో అవన్నీ మనము ఈ బకెట్లో అన్నీ స్టోర్ చేసుకున్న ఒక 4 రోజులు అవుతుందండి. 4 రోజుల్లో మంచిగా మక్కింది. ఇట్లా చూస్తున్నారు కదండి, పైన తట్టలాగా ఎట్లొచ్చిందో. ఇందులో మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుందండి. ఇదైతే మొక్కలకు చాలా బాగా పనిచేస్తుంది. ఇట్లా నేను ఇంట్లో ఉన్న వేస్ట్ని అయితే నేనైతే బయట పడేయకుండా ఇట్లా వాటర్లో బియ్యం కడిగిన నీళ్ళల్లో స్టోర్ చేసి ఇట్లా నేను మొక్కలకు 1:3 లేదా 1:2 లెక్క నేను మొక్కలకు వాటర్లో డైల్యూట్ చేసుకొని మొక్క మొదట్లో పోసుకుంటానండి. ఎలాగో నేను పోసుకుంటున్నాను కాబట్టి మీకు కూడా వీడియోలో చూపిస్తున్నాను. చూడండి, నేను ఇట్లా వాటరు ఇట్లా మొత్తము కలుపుతున్నాను. ఇట్లా కలుపుకొని ఇప్పుడు ఇది 20 లీటర్ల బకెట్ అండి. దీనికి డబలు అంటే ఇందులో సగం వాడుకుంటా నేను, సగం తర్వాత మళ్ళీ రేపిస్తా. ఎందుకంటే మొత్తము మనం బకెట్ నిండా మనం ఇచ్చినామనుకోండి చాలా మొక్కలకు ఇది ఇంచుమించు ఒక 20-30 మొక్కలకైతే పడుతుంది. అంతా ఇస్తే ఇప్పుడు వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి హాఫ్ బకెట్ నేను ఇప్పుడు ఇస్తా. తర్వాత హాఫ్ బకెట్ నేను తర్వాత రేపు నేను మొక్కలకు పోసుకుంటానండి. ఇప్పుడైతే సగం బకెట్ ఎలా పోసుకోవాలో, దాంట్లో ఎన్ని వాటర్ కలుపుకోవాలనో ఇప్పుడు మీకు చూపిస్తానండి. ఓకేనా?
చూడండి ఎంత మంచిగా చిక్కగా ఉందో. పప్పులు కడిగిన నీళ్ళు ఇవన్నీ చెప్పాను కదా, అవన్నీ అనమాట. ఇది సగం తీసుకుందామండి, సగం బకెట్ తీసుకుందాం. ఇది 20 లీటర్స్ బకెట్ అండి.
చూడండి, సగం బకెట్ తీసుకున్నా, సగం ఇట్లనే పెడతా. ఇది రేపు మళ్ళీ పోసుకుంటా మొక్కలకి. అంతవరకు మనము ఇట్లా మూసేసుకుందాం. ఇది తీసి ఇది మూత పెట్టుకుందాం. ఇట్లా కొంచెం గాలి వచ్చేటట్టు పెట్టుకుంటానండి, నీడకు పెట్టుకుంటా. ఇప్పుడు ఇందులో ఫుల్ వాటర్ పోసుకుందాం.
ఇప్పుడు మనము 20 లీటర్ల బకెట్ నుంచి హాఫ్ తీసినాం కదా, అంటే 10 లీటర్లు ఈ టబ్లో పోసుకున్నానండి లిక్విడ్. ఆ 10 లీటర్లకి 30 అందులో ఇంకా 20 లీటర్లు వాటర్ యాడ్ చేస్తాము. అంటే 1:2 అనమాట. అంటే లిక్విడ్ ఒక భాగం అయితే అందులో 2 భాగాల వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అంటే టబ్బు 30 లీటర్లు ఉందండి. 30 లీటర్లు అంటే వాటర్ మొత్తం టబ్బు నిండా వాటర్ తీసుకొని మొత్తము ఈ మొక్కలకి మనము మొక్క మొదట్లో పోసుకుంటే మొక్కలు అయితే హెల్తీగా ఉంటాయి అన్నమాట. 1:2 లిక్విడ్ ఒక డబ్బా అంటే 1 లీటర్ లిక్విడ్ అంటే అందుకు 2 లీటర్ల వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోసుకుందాం అనమాట. ఇట్లా మనము బనానా పీల్సు, ఉల్లిపాయల పీల్సు ఇట్లా మనం మొత్తము అందులో ఉండే ఫ్లేవర్ అంతా ఈ లిక్విడ్లో కలిసేటట్టు మొత్తం ఇట్లా కలుపుకోవాలండి. ఆల్రెడీ 3 రోజుల నుంచి అందులో ఉన్న ఫ్లేవర్ అంతా ఈ లిక్విడ్లో దిగిపోయింది. అందులో ఏదన్నా ఉంటే మనం ఇట్లా మొత్తం ఇట్లా కలిపేసుకుంటే మొత్తం అందులో కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు మనము 30 లీటర్లు లిక్విడ్ తయారు చేసుకున్నామండి ఈ టబ్బులో. అంటే 10 లీటర్ల లిక్విడ్కి అందులో ఇంకా 20 లీటర్లు వాటర్ యాడ్ చేసుకున్నాము. ఈ టబ్ అయితే 100 రూపీస్ టబ్బు, 30 లీటర్లు ఉందండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, 10 లీటర్ల లిక్విడ్కి 30, ఇంకా అందులో 20 లీటర్లు వాటర్ కలుపుకున్న మొత్తం 30 లీటర్లు అయింది చూడండి. ఇది మనం మొక్క మొదట్లో పోసుకుందామండి. ఇప్పుడు
విధంగా అయితే పోసుకోవాలో ఆ విధంగా రెడీ అయిపోయింది లిక్విడ్. ఇందులో పోసుకుందామండి. ఇందులో పోసుకొని మొక్కలకు పోసుకుందాం. కనిపిస్తుందా మీకు? చిన్న బకెట్ తీసుకురాలేదండి, కింద ఉంది. అందు గురించి ఇందులో పోసుకొని ఒక్కొక్క మొక్క కోసుకుందాం. ఇది తెలుసు కదండి ఇక మొక్కలకు ఎట్లా ఇవ్వాలో అందరికీ తెలిసిన విషయమే. 2-3 మొక్కలకు చూపిస్తాను, వీడియోలు ఎంత అవుతుంది లేకుంటే. ఇలా నేనైతే రోజు 2-3 రోజులకు ఒకసారి అయితే ఇంట్లో రెడీ అయింది అయితే ఇట్లా ఇస్తుంటానండి మొక్కలకి. అందు గురించి మొక్కలు అయితే గ్రీన్గా ఉంటాయి. పదండి పోసుకుందాం. గులాబీ మొక్కకు పువ్వులు చూడండి ఎంత ముద్దుగా అవుతున్నాయో గ్రీన్గా. ఇట్లాంటి లిక్విడ్ పోసుకోవడం వల్లనే ఇట్లా అవుతున్నాయి అనమాట. చూస్తారు కదా, కొంచెం కొంచెం పోసుకుంటున్నా. ఇక్కడ చామంతి, ఇక్కడ పింక్ కలర్ గులాబీ ఉందండి.
ఉల్లిపాయ తొక్కలు ఉన్నాయి కదా, మధ్య మధ్యలో అడ్డొస్తున్నాయి, ఇట్లా పోసుకుందాం. వంకాయ మొక్క ఉందండి, వంకాయ మొక్క కోసుకుందాం. ఇప్పుడు పూత కాత మంచిగా వస్తుంది చూడండి. ఇక్కడ బెండ మొక్క చూశారు కదండి, అందరూ మొన్న వీడియోలో బెండ మొక్కలు అయితే చాలా గ్రీన్గా ఉన్నాయి అనిత గారు, మీరు ఏమిస్తున్నారు అని అడుగుతున్నారు. చూడండి అంతవరకు బెండ మొక్కలు అక్కడ మొత్తం గ్రీన్గా సూపర్ వచ్చినాయి. ఇట్లాంటి లిక్విడ్ ఇవ్వాలండి, ఇట్లాంటి లిక్విడ్ ఇస్తేనే మొక్కలు మంచి హెల్దీ ఉంటాయి. ఇదైతే ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదండి, ఇంట్లో దొరికిన కిచెన్లో దొరికిన వస్తువులే కదండి, ద్రావణాలే కదా. మనం ఒక్క రూపాయి ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు మొక్కలకు, అంత మంచిగా ఉంటుంది ఈ ద్రావణం. బీర మొక్కలకు కూడా పోసుకుందాము. బీర మొక్కలు ఇప్పుడు మస్తు రెస్ట్ తీసుకుంటున్నాయి. 2-3 సార్లు బీరకాయలు అయితే మంచిగా వచ్చినాయి కదా, ఇప్పుడు చాలా రెస్ట్ తీసుకుంటున్నాయి. కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాయి కదా, అప్పుడు మనం పోషకాలు ఇస్తే ఇంకా మంచిగా కుదురుకుంటాయి. కుదురుకొని పూత కాత మళ్ళీ మంచిగా వచ్చి కాయలు అయితే మంచిగా వస్తాయి. ఈల్డ్ చాలా వచ్చింది కదండి ఉండి ఉండి, అందు గురించి ఈల్డ్ అయిపోయింది, కొంచెం రెస్ట్లో ఉన్నాయి. మంచిగా ఇప్పుడు పోషకాలు ఇచ్చినాం అనుకోండి, మళ్ళీ పూతలు స్టార్ట్ అయితాయి.
ఇక్కడ బెండ మొక్కలు ఉన్నాయి, పోసుకుందామండి. కొత్తగా నాటుకున్న బెండ మొక్కలు అయితే చాలా గ్రీన్గా చాలా బాగున్నాయండి. ఇంకా కొంచెం మంచి పూతకాత రావాలంటే, ఇవి పూతకాత మీద ఉన్నాయి. ఇప్పుడు మంచి పూత ఖాతా రావాలంటే ఇట్లా మనం లిక్విడ్లు ఇస్తామండి. అక్కడ ఒక మిరప చెట్టు కూడా ఉంది, అది కూడా చాలా పూత మీద ఉందండి. ఇప్పుడు మంచి పూతకాతల మీద ఉన్నాయి కొన్ని మొక్కలు. వాటికైతే ఇప్పుడు పోషకాలు చాలా అవసరం కాబట్టి ఇట్లాంటి లిక్విడ్లు మనము ఇచ్చుకోవాలండి. వీటికి పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు కదా, మనము ఇంట్లోనే ఈజీగా దొరికేటివి, మనం ఇంట్లో వేస్ట్గా పడేసే వస్తువులే కదండి. ఇప్పటిదాకా నేను చెప్పినవన్నీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఈ మొక్కలకు మంచి పోషకాలు ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇలా మీరు కూడా ఇంట్లో ఉండే లిక్విడ్లు వేస్ట్ చేయకుండా ఇట్లా మొక్కలకు ఇచ్చుకోండి. ఇప్పుడు నేను తయారు చేసుకున్న లిక్విడ్లో ఒక్క రూపాయి అయినా ఖర్చు ఉందా అండి? ఒక్క రూపాయి ఖర్చు లేదు. మంచిగా మనం ఇంట్లో పడేసే వస్తువులే ఇవన్నీ. మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉట్టినే పడేస్తాం, పప్పులు కడిగిన నీళ్ళు ఉట్టినే పడేస్తాం, టీ పౌడర్ ఉట్టినే పడేస్తాం, మురిగిపోయిన బనానా పీల్స్, ఖరాబ్ అయిన బనానా కానీ బనానా పీల్స్ కానీ పడేస్తుంటాం, ఉల్లిపాయ తొక్కలు కూడా పడేస్తుంటాం. ఇవన్నీ పడేసే వస్తువులే నేను అన్నీ ఒక దగ్గర స్టోర్ చేసి ఇట్లా మొక్కలకు ఇవ్వడం జరిగిందండి. ఇట్లా నేనైతే వారానికి ఒకసారి అయితే కంపల్సరీ నేను మొక్కలకు ఇచ్చుకుంటాను. అందుకే మా మొక్కలు ఇట్లా హెల్తీగా ఉంటాయి. మీరే అంటున్నారు కదండి అనిత గారు, మీ మొక్కలు గ్రీన్గా ఉన్నాయి, చాలా బాగున్నాయని అంటున్నారు కదా, అందు గురించి ఇట్లా నేను ఇలాంటి లిక్విడ్లు ఇస్తుంటానండి. ఈ మధ్య నేను వీడియోలో చూపిస్తున్నాను కానీ ముందైతే వీడియో పెట్టకుండానే నేను ఇట్లా లిక్విడ్లు ఇచ్చేదాన్ని అండి. ఒకరు ఇద్దరు అడిగినరు, మీరు హార్వెస్ట్ చేసేటప్పుడు మాకు కొన్ని పోషకాలు మొక్కలకి ఏ ఏ పోషకాలు ఇస్తారో అవి చెప్పండి, అని అడిగిర్రు కాబట్టి నేను హార్వెస్ట్ చేసేటప్పుడు కాకుండా సపరేట్గా నేను ఇట్లా వీడియో పెడుతున్నాను. హార్వెస్ట్ వీడియో ఈ వీడియో అయితే లెంత్ చాలా అవుతుంది కాబట్టి నేను ఇట్లా సపరేట్గా నేను మొక్కలకి ఏం పోషకాలు ఇస్తున్నానో అప్పుడప్పుడైతే నేను చూపిస్తున్నానండి. ఇట్లా మీరు కూడా మొక్కలకి ఇవ్వండి, ఇస్తే మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. చూడండి, చూస్తున్నారు కదా, ఒక్కొక్క మొక్కకు కొంచెం కొంచెం అంటే హాఫ్ మగ్గు, పెద్ద మొక్కలకు ఒక మగ్గు చొప్పున నేను ఇంచుమించుగా సుమారుగా ఇస్తున్నాను. ఏ మొక్కకి ఎంత పడుతుందో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి నేను ఇట్లా లిక్విడ్ పోసుకుంటున్నానండి.
ఇక్కడ దొండ చెట్టు మొన్న ఇక్కడ దొండ చెట్టు అయితే గాలి దుంబారానికి అయితే మొత్తం ఆకులు కాయలు మొత్తం రాలిపోయినాయండి. చూడండి ఎంత పలసగా అయిపోయిందో, మంచి బుషిగా ఉండే. గాలి విపరీతం వచ్చింది కదండి, అందరికీ తెలుసు కదా. మొత్తం కాయలు అక్కడికి రాలిపోయినాయండి, ఆకులు కూడా రాలిపోయినాయి. ఇగో ఇక్కడ కొంచెం పలస పలసగా ఉన్నది. మళ్ళీ చిగుళ్ళు మంచిగా రావాలంటే కొంచెం పోసుకుందాం మనము. ఇక్కడ కూడా ఉందండి దొండ చెట్టు, ఇక్కడికి రండి. ఇక్కడ కూడా ఉందండి దొండ, పోసేసుకుందాం. ఇక్కడ బెండ చెట్లు ఉన్నాయి, ఇక్కడ కూడా ఒక బెండ చెట్టు ఉందండి, పోసుకుందాం. అక్కడ ఒకటి ఉంది. కరివేపాకు మొక్క కోసుకుందామండి. కరివేపాకు మొక్క అయితే ఈ లిక్విడ్ మనం ఇచ్చుకుంటే మస్తు మంచిగా అవుతుందండి, సూపర్ అవుతుంది. ఇక్కడ బెండ మొక్కలకు ఇచ్చుకుందాం రండి. ఇక్కడ బెండ మొక్కలు చూస్తారు కదండి ఎంత బాగున్నాయో. నిన్న హార్వెస్ట్ చేసి చాలా మంది మంచి కామెంట్స్ పెట్టారండి, బెండ మొక్కలు చాలా బాగున్నాయి అనిత గారు అని చెప్పి. ఇట్లాంటి లిక్విడ్ ఇవ్వడం వల్లనే సూపర్ వస్తున్నాయండి. చూడండి ఇక్కడ కూడా, ఇక్కడ సైడు అన్ని పీల్స్ తట్టుతున్నాయండి, అందుకే ఇటు నుంచి పోసుకుంటున్నా. ఇగో ఇక్కడ కూడా. ఇప్పుడైతే మనం ఒక టబ్ నిండా లిక్విడ్ రెడీ చేసుకున్నాం కదండి. ఉన్న కాడికైతే ఇప్పుడైతే ఈ మొక్కలకి ఇచ్చుకున్నా. ఇంకా కొంచెం లిక్విడ్ ఉంది కదా, అది మొత్తం ఇంకా కొన్ని మొక్కలకి ఇచ్చుకుంటా. ఇంకా ఏమేమి మొక్కలకి ఇవ్వలేదో వీటికి మొత్తం ఇచ్చుకుంటానండి. ఇప్పుడైతే ఒక టబ్బు నిండా అయితే ఇన్ని మొక్కలకు వచ్చింది లిక్విడ్.
రేపు అది నేను మొక్కలకు ఇచ్చుకుంటానండి. ఇలా మీరు కూడా మొక్కలకు ఇలా ఏదో ఒక ద్రావణము ఇంట్లో మంచిగా అవి వేస్ట్ మనము బియ్యం కడిగి కింద నేల మీద పోయకుండా మనం ఒక బకెట్లో కానీ ఒక కంటైనర్లో కానీ మనము సేవ్ చేసుకోవాలి వాటర్ని. మళ్ళీ పప్పులు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ, పెరుగు, మళ్ళీ ఇడ్లీ దోశ పిండి ఏదైనా వేస్ట్ లాస్ట్ కడిగి పోస్తాం కదా, వేస్ట్ పడేసే బదులు అది కూడా మనం అందులో స్టోర్ చేసుకోవాలి. టీ పౌడర్ కూడా మనం వేస్ట్ పడేసే టీ పౌడర్ కూడా అందులో వేసుకోవాలి. అన్ని బనానా వేస్ట్ ఉన్నాయి ఏదైనా పడేసే ఉంటే అవి కూడా అందులో వేసుకోవాలి. అన్నీ వేసుకొని మనం 2-3 రోజులు అట్లనే స్టోర్ చేసుకుంటే ఇలా పైన తట్టలాగా వచ్చేస్తుంది, అందులో మంచి బ్యాక్టీరియా ఫామ్ అవుతుంది అనమాట. ఆ బ్యాక్టీరియా మొక్కలకు మంచిగా పనిచేస్తుంది. అయితే అది ఒకటికి 1:2 లేదా 1:3 లెక్క మనం వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోసుకోవాలండి. సూపర్గా పనిచేస్తుందండి. ఎక్కువ శాతం అయితే వారానికి ఒకసారి, 4 రోజులకు ఒకసారి అయితే నేను ఇట్లా మొక్కలకు ఇచ్చుకుంటాను. ఈ మధ్య అయితే నేను వీడియో పెడుతున్నానండి, ఎందుకంటే అందరు అడుగుతుండ్రు, చాలామంది ఏమిస్తుండ్రు అనిత గారు మీ మొక్కలు గ్రీన్గా ఉన్నాయని అడుగుతున్నారు కదా. ఇట్లా నేను ఏదో ఒకటి ఇస్తుంటాను. మొన్ననేమో ఆముదం పిండి ఇచ్చాను కదా, ఇంకా పల్లి పిండి ఉంది అదొక రోజు ఇస్తా, ఇంకేంటి కుసుమ పిండి ఉంది అదొక రోజు వాటర్లో డైల్యూట్ చేసి ఇస్తా, ఇట్లా బియ్యం కడిగిన నీళ్ళు ఒక రోజు ఇస్తా, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఉంటుంది అదొకసారి ఇస్తా, ఇట్లా మళ్ళీ ఎగ్ ఆయిల్ ఉంటుంది అది ఇస్తుంటా. ఏదో ఒకటి లిక్విడ్ ద్రావణాలు ఇట్లా మొక్కలకి ఇస్తుండాలి. మళ్ళీ 15 డేస్కు లేదా 1 మంత్కు ఒకసారి అయితే మెన్యూర్ ఇస్తుండాలి, పశువుల ఎరువు లేదా కిచెన్ వేస్ట్ ఏదో ఒకటి మనకు అందుబాటులో ఉన్నది మనం మొక్కలకి ఇస్తే మొక్కలు ఇట్లా హెల్తీగా ఉంటాయండి. ఏ ఎండాకాలంలో అయినా సరే ఇట్లా మనం కొంచెం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట మొక్కల్ని. అంటే మనం మొక్కల్ని కొంచెం ఇట్లా మనం కేర్ తీసుకుంటే ఇట్లా హెల్తీగా ఉంటాయన్నమాట. ఓకేనండి, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.